ఇగో మన సబ్స్క్రైబర్స్ బాదం పాలు ఇంట్లో ఎట్లా చేసుకోవాలనో చూపిండ్రి అని అయితే అడిగిండ్రు. ఇక చూడుర్రి, నేను మంచిగా తయారు చేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టిన, చల్లగా తాగితే మస్తుగా ఉంటుంది కదా. ఇక ప్రాసెస్ చూద్దాం పాన్రి. ఇక ముందుగా రాత్రంతా మంచిగా నానబెట్టిన ఒక పిడికాడు బాదం, పొద్దున్నే ఇక మంచిగా పొట్టు తీసి ఇక గిట్లా మిక్సింగ్ జార్లకైతే వేసుకున్నా. వేసుకొని అందులో పాలు పోసుకొని మంచిగా పట్టుకోవాలి మెత్తగా. ఇక అది పక్కన పెట్టుకున్నాక మళ్ళీ జరని పాలు తీసుకొని రెండు చెంచాలు కస్టర్డ్ పొడి వేసి మంచిగా కలపాలి. ఇక ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి అది. ఇక చూడుండ్రి, ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక పొయ్యి మీద మంచిగా ఒక హాఫ్ లీటర్ పాలు పెట్టుకొని అవి జర్ర ఉడకైనాక ఇక మనం మిక్సీ పట్టుకున్న బాదాము, ఇక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పొడి ఇక రెండు వేసి ఇక మంచిగా కలపాలుల్లా. ఇక గిట్లనే ఇంట్లో అయితే చేసుకోవాలి మంచిగా. చూడుండ్రి, అందులోకి మళ్ళా ఒక కప్పడు చక్కెర అయితే యాడ్ చేస్తున్నా నేను. ఇక చక్కెర వేసి మంచిగా తిప్పుకుంటా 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 కలపాలన్నమాట. ఇక ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి నేను ఇక జరసేపే గిట్లా ఒక్క పొంగు వచ్చేదాకానైతే కాగబెట్టిన. కాగబెట్టి ఇక ఫ్రిడ్జ్లో పెట్టిన. తర్వాత గిట్ల గిలాసాలలో పోసి మళ్ళీ బాదం సన్నగా కోసి ఇక పైన వేసి పిల్లలకైతే ఇచ్చిన స్ట్రాలు పెట్టి ఇక మస్తు మురుసుకుంటానైతే తాగిండ్రు. ఇక బయట కొంటే యాభై రూపాయలు, మనిషికి యాభై అంటే రెండు వందలు కావాలి మాకు. అని గిట్ల ముప్పై రూపాయల పాల ప్యాకెట్ల గిట్ల ఇంటిల్లిపాది అయితే చేసుకున్నాం. మరి పోయి వస్తా మరి, బాయ్ బాయ్.